వైట్ చీట అసలు ఎంత బొద్దుగా ఉందో, అసలు ఎంత బొద్దుగా ఉందో.
హాయ్ అండి, స్టార్ట్ అయిపోతాం ఇంకా ఒక గంటలోనే. ఇంకాస్త చల్లారాలి. ఇది ఇవాళ ఇంకా గట్టిగా అయిపోయిందండి. ఇది కూడా ఉడకలేదు ఎక్కువగా, ఎందుకని ఒక్కోసారి అలాగే జరుగుతూ ఉంటుంది. అయ్యి ఏమంటారు, పెద్ద బాయిల్ ఏరియా అనుకుంటా ఇవి. మరి అన్నం చూడు ఇలా అయిపోయింది కాస్త చల్లారంగానే. ఇలా ఉంటే కలుపుకోవటం మనకు చాలా కష్టంగా ఉంటుంది. అందుకని అన్నం వండిన తర్వాత నువ్వు లేట్గా తీయటం వల్ల కదా ఇలా అయిపోయింది. త్వరగా వెళ్దాం అనుకున్నప్పుడే అవుతుంది. మా అబ్బాయి ఫీల్ అవుతున్నాడు. ఇప్పుడు మా అబ్బాయి కలపాలి. మీరని చెప్పండి వాడిని కలపమని.
ఆడి తింటం అయిపోయింది, చూస్తున్నాడు మళ్ళీ.
లేట్ అయిపోయింది, రెండోసారి పెట్టాలని చెప్పి అన్నం పెట్టవా అనేసి అడుగుతున్నాను.
చూడు ఎలా చూస్తున్నాడు.
మా అమ్మ అన్నం పెట్టిద్దని చూస్తా.
నైన్ తర మాత్రం ఆడు కూర్చొని చక్కగా
అడిగిద్ది ఆమె బతిలాడి బతికిచ్చేసి చెయ్యాలి.
చూడు ఎలా కూర్చొని చూస్తుందో.
అందుకని
నైన్ తర రా అమ్మ, రాదు, వెళ్ళి దగ్గరికి వెళ్ళి పిలిచి తీసుకొని రావాలి.
అలా పిలిస్తే రాదు.
దయట్రా తిను. అరే ఒకసారి లోపలికి వెళ్ళి వస్తాను, ఆగురా. రైట్రా, నేను ఫుడ్ పెడతాను. లేదు.
నంబర్ నాకు నాకు చెప్పనా? నాసిరెడ్డి కాల్ నెంబరా? దేనికి? నేను రాహుల్ రిఫర్ చేస్తారా? రాహుల్ గారితో ఫెర్ చేస్తా.
తిను. ఏయ్ ఇదిగో మధు, అరే దీనికి ఒక్కదాన్ని పక్కన పెట్టిరారా మధు.
ఆ.
దీనికి ఒక్కదానికి ఆ లారీ కింద పెట్టేసి వచ్చు వైట్ దాన్ని. బయట ఇదిగో ఇదిగో ఇట్రా ఇట్రా బుడ్డిదా. అసలు అది వైట్ చీత అసలు ఎంత బొద్దుగా ఉందో, అసలు ఎంత బొద్దుగా ఉందో.
బ్లాక్ దేంటి బక్క అయిపోతుంది.
అది అలాగే ఉంది. ఇది పెరుగుతుంది ఇంక లావు. అది ఎలా ఉందో అలాగే ఉంది సైజు.
అదేలే.
ఓకేనా? ఇది పెరుగుతుంది అంతే తేడా. ఏ ఆగు బుడ్డి ఆగు.
ఇదేంటి చైన్ పట్టుకొని వచ్చింది?
ఎవరిదో అది. ఇగో నువ్వు ఎన్ని ప్లేస్లో తింటావు చెప్పు చెప్పు.
ఇదిలే అగే.
తిను.
మీరు లాగిచ్చేయండి, నేను వచ్చేస్తా కరెక్ట్గా ఒక పది నిమిషాలు. బండి లేదా?
ఇంకొక ఎస్రాకి రా రే.
రా బ్రో. ఏంట్రా ఇల్లు? ఏ
ఏమైందిరా?
రే.
ఒరే ఏంట్రా? అరే బాలు.
ఓ నాలుగు ఇచ్చానా?